సుగ్రీవుడి మాటలు విన్న రాముడు సుగ్రీవుడితో ఇలా అన్నాడు. నడువడి తెలియక పాపాత్ముడైన వాలి ఎంతకాలం నా కంటికి కనపడడో అంతకాలమే బతికి ఉంటాడు. వాలి నాకు కనపడగానే మరణిస్తాడు. నువ్వు బెంగ పెట్టుకోకు. వాలిని ఇప్పుడే సంహరిస్తాను. వాలి ఎక్కడ ఉంటాడో నాకు చూపించు అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, రామ, తొందరపడకు, నీకు ఒక విషయం చెబుతాను విను. సూర్యోదయానికి ముందరే వాలి నిద్రలేస్తాడు. అప్పుడు వాలి తన అంతఃపురం నుంచి ఒక్కసారి ఎగిరి తూర్పు సముద్ర తీరం దగ్గర దిగుతాడు. అక్కడ సంధ్యావందనం చేసి ఒకే దూకులో పశ్చిమ సముద్ర తీరం దగ్గర దిగుతాడు. మళ్ళీ అక్కడ సంధ్యావందనం చేసి ఒకే ఒక్క దూకులో ఉత్తర సముద్ర తీరం దగ్గర దిగుతాడు. మళ్ళీ అక్కడ సంధ్యావందనం చేసి ఒకే దూకులో దక్షిణ దిక్కుకి దూకుతాడు. ఇలా 4 సముద్రాల దగ్గర సూర్యుడు ఉదయించేలోపు సంధ్యావందనం చేస్తాడు. దానితో పాటు ఇంకో విషయం చెబుతాను వినురామా అని రాముడిని తీసుకెళ్ళి ఒక పర్వతాన్ని చూపించి, చూశావా ఈ పర్వతాలు, వాటి శిఖరాలు ఎంత పెద్దగా ఉన్నాయో. వాలి సంధ్యావందనం చేశాక ఇంటికి వెళ్ళి కొన్ని పాలు తాగి మళ్ళీ అరణ్యాలకి వస్తాడు. అక్కడ ఉన్న ఈ పర్వత శిఖరాలని ఊపి విరగ్గొడతాడు. అప్పుడు వాటిని గాలిలోకి విసిరి బంతులు పట్టుకున్నట్టు పట్టుకుంటాడు అని చెప్పి సుగ్రీవుడు రాముడిని మరొక్క ప్రదేశానికి తీసుకువెళ్ళి, పూర్వం దుందుభి అనే రాక్షసుడు ఉండేవాడు. వాడికి ఒంట్లో బలం ఉందన్న పొగరు చేత ఒకరోజు సముద్రుడి దగ్గరికి వెళ్ళి తనతో యుద్ధం చేయమన్నాడు. నీతో నాకు యుద్ధం ఏమిటి? నీ బలం ఎక్కడా? నా బలం ఎక్కడా? నేను నీతో యుద్ధం చేయలేను అని సముద్రుడు అన్నాడు. ఆ తరువాత దుందుబి రాక్షసుడు హిమవంతుడి దగ్గరికి వెళ్ళి హిమవంతుడిని యుద్ధానికి రమ్మన్నాడు. అప్పుడు హిమవంతుడు కూడా తనతో యుద్ధం చేయలేను అని అన్నాడు. ఆ తర్వాత దుందుబి వాలితో యుద్ధానికి తలపడ్డాడు. దుందుబి మరియు వాలి ఇద్దరి మధ్యన హోరాహోరీ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో వాలి దుందుబిని సంహరించాడు. అప్పుడు ఆయన ఆ దుందుబి శరీరాన్ని గిరగిరా తిప్పుతూ విసిరేశాడు. అప్పుడది గాలిలో యోజన దూరం ఎగురుకుంటూ వెళ్ళి మాతంగ మహర్షి ఆశ్రమం దగ్గర పడిపోయింది.
అలా పడటంతో ఆశ్రమం అంతా నెత్తురుతో తడిసిపోయింది. అప్పుడు ఆ మాతంగ మహర్షి బయటకు వచ్చి దివ్య దృష్టితో చూసి, ఎవడురా ఒళ్ళు కొవ్వెక్కి దుందుబి కళేబరాన్ని ఇటు విసిరినవాడు? ఈ శరీరాన్ని విసిరిన దౌర్భాగ్యుడు ఇక్కడికి వస్తే వాడి తల 1000 వ్రక్కలై మరణిస్తాడు అని చెప్పి మిగతా వానరాలన్నిటినీ అక్కడి నుంచి తరిమేశాడు. అప్పుడు అక్కడున్నటువంటి వానరాలు ఆ పర్వతాన్ని ఖాళీ చేసి వాలి దగ్గరికి పారిపోయి మాతంగ మహర్షి యొక్క శాపం గురించి వివరించారు. అందుకని వాలి ఈ పర్వతం వైపు కనీసం చూడను కూడా చూడడు. ఈ బ్రహ్మాండంలో వాలి రాని ప్రదేశం ఇదొక్కటే. అందుకని నేను ఇక్కడ ఉంటున్నాను. అదిగో అక్కడ ఎదురుగుండా కనబడుతుందే పెద్ద తెల్లటి పర్వతం లాంటిది, అదే దుందుభి యొక్క కాయం. ఆ అస్థిపంజరం ఇప్పుడు పర్వతంలా అయిపోయింది అన్నాడు. ఆ తరువాత సుగ్రీవుడు, రామా, నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మా వాలి పౌరుష పరాక్రమాలు అంటే ఏమిటో విన్నావు కదా. ఇది విన్న తర్వాత కూడా నువ్వు వాలిని చంపగలను అని అనుకుంటున్నావా? చంపగలిగే ధైర్యం ఉందా? వాలి ఎన్నడూ ఎవరి చేత ఓడింపబడినవాడు కాదు. జీవితంలో ఓటమి అన్నది తెలీదు వాలికి. వాలి పేరు చెబితేనే అందరూ పారిపోతారు. మరి వాలి బలం గురించి విన్నాక కూడా నీకు వాలిని చంపగలను అన్న ధైర్యం ఉందా రామా అని అడిగాడు. సుగ్రీవుడు చెప్పిన మాటలు విన్న లక్ష్మణుడు ఒక నవ్వు నవ్వి, మీ వాలి చాలా గొప్పవాడు అని చెబుతున్నావు కదా, వాలిని మా అన్నయ్య చంపగలడు అని ఏమి చేస్తే నువ్వు నమ్ముతావు అని అడిగాడు. రాముడు సుగ్రీవుడికి తన బలం గురించి నమ్మకం కలగటానికి సుగ్రీవుడు చెప్పినట్టుగా రాముడు ఆ దుందుబి కళేబరాన్ని తన బొటనవేలుతో తంతే అది 10 యోజనాల దూరం వెళ్ళి పడింది. అయినా కూడా సుగ్రీవుడికి నమ్మకం కలగలేదు. అప్పుడు సుగ్రీవుడు ఒక సాలవృక్షాన్ని చూపించి, వాలి అయితే ఈ సాలవృక్షాన్ని చేతులతో కదుపుతాడు, రాముడిని ఒక్క సాలవృక్షాన్ని బాణంతో పడగొట్టమను, నమ్ముతాను అని అన్నాడు. రాముడు ఒక బాణాన్ని సంధించి విడిచిపెట్టాడు. కనురెప్ప మూసి తెరిచేలోపు ఆ బాణం 7 సాల వృక్షాలను పడగొట్టేసి ఎదురుగా ఉన్నటువంటి పర్వత శిఖరాన్ని తొలిచేసి భూమిలో పాతాళలోకం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి రాముడి యొక్క అమ్ముల పొదిలో కూర్చుండిపోయింది.
రాముడి శక్తి ఏమిటో చూసిన సుగ్రీవుడు వెంటనే రాముడి పాదాలకు తన శిరస్సు తగిలేటట్టు పడిపోయాడు. అప్పుడు ఆయన కిరీటం రాముడి పాదాల మీద పడిపోయింది. అప్పుడు సుగ్రీవుడు, రామ, ఈ బాణానికి ఉన్న వేగం ఇంద్రుని బాణానికి కూడా లేదు. నేను ఏమో అనుకున్నాను, ఇంకా వాలి ఏమిటి? నువ్వు బాణప్రయోగం చేస్తే వజ్రాయుధం ఉన్న ఇంద్రుడి శిరస్సు కూడా కింద పడిపోతుంది. నీ బాణానికి ఉన్న వేగం సాధ్యమైనది కాదు. పద, వాలి దగ్గరికి వెళదాము అన్నాడు. ముందుగా సుగ్రీవుడు కిష్కింధ పట్టణంలోకి చేరుకున్నాడు. సుగ్రీవుడు గట్టిగా కేకలు వేసి వాలిని బయటికి రమ్మన్నాడు. సుగ్రీవుడు అంత ధైర్యంగా పిలిచేసరికి వాలి ఆశ్చర్యంతో బయటికి వచ్చి, ఏరా బుద్ధిహీనుడా, మళ్ళీ వచ్చావు? నా ప్రతాపం ఏమిటో చూద్దువు కానీ రా అన్నాడు. అప్పుడు వాలి, సుగ్రీవుడు ఇద్దరు విపరీతంగా కొట్టుకున్నారు. శిరస్సులతో కుమ్ముకున్నారు. అలా కొంతసేపు కొట్టుకున్నాక ఇంకా బాణం వెయ్యడం లేదు, రాముడు ఎక్కడున్నాడని సుగ్రీవుడు అటు ఇటు చూశాడు. కానీ రాముడు కనబడలేదు. ఇంకా వాలితో యుద్ధం చేయలేక సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీదికి పారిపోయాడు. అప్పుడు వాలి కూడా తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. సుగ్రీవుడు ఆ ఋష్యమూక పర్వతం మీద ఒక శిల మీద కూర్చొని ఒంట్లో నుండి కారిపోతున్న రక్తాన్ని తుడుచుకుంటూ ఆయాసపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. ఇంతలో లక్ష్మణుడితో కలిసి రాముడు అక్కడికి వచ్చాడు. వాళ్ళని చూడగానే సుగ్రీవుడు, ఏమయ్యా, నేను నిన్ను వాలిని చంపు అని అడిగానా? నువ్వు వాలిని చంపుతాను అని ప్రతిజ్ఞ చేస్తేనే కదా నేను యుద్ధానికి వెళ్ళాను. వాలిని చంపను అని నువ్వు ఒక మాట చెబితే నేను వెళతానా? ఎందుకు కొట్టించావయ్యా నన్ను ఇలాగా అని రాముడిని ప్రశ్నించాడు. అప్పుడు రాముడు, సుగ్రీవ, నేను ఇంతకు ముందెన్నడూ వాలిని చూడలేదు. నువ్వు వాలితో యుద్ధం చేస్తున్నప్పుడు వాలి మీద బాణం వేద్దామని అనుకుని వచ్చాను. తీరా వాలి బయటికి వచ్చాక నేను విస్మయం చెందాను. ఎందుకంటే నువ్వు వాలి ప్రతి విషయంలో ఒకేలా ఉన్నారు. మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే అశ్వినీ దేవతలు దెబ్బలాడుకున్నట్టుగా ఉంది. మీలో ఎవరు వాలి, ఎవరు సుగ్రీవుడో నాకు తెలియలేదు. పోని కంఠస్వరంలో మార్పు ఉంటుందేమో అని చూశాను. కానీ ఇద్దరు ఒకేలా అరిచారు, ఇద్దరు ఒకేలా పరిగెడుతున్నారు.
ఒకేలా అలంకారం చేసుకున్నారు. ఇద్దరూ ఒకే వేగంతో కొట్టుకుంటున్నారు. నేను ఎలాగోలా నిర్ణయించుకుని ఇతడే వాలి అయ్యుంటాడు అని బాణప్రయోగం చేశానే అనుకో సుగ్రీవా, అది తగిలినవాడు ఈ లోకమునందు ఉండడు. ఒకవేళ ఆ బాణము పొరపాటున నీకు తగిలిందనుకో, నువ్వు నేను కూడా ఉండము కదా అని అన్నాడు. నిన్ను వాలికన్నా వేరుగా గుర్తుపట్టాలంటే ఒక మార్గం ఉంది లక్ష్మణ. అక్కడ ఉన్న గజపుష్పమాల ఒకటి తీసి సుగ్రీవుడి మెడలో కట్టు. పెద్ద పెద్ద పువ్వులచే విరాజితుడై సుగ్రీవుడు ఉంటాడు. అటువంటి మాల లేనివాడై వాలి ఉంటాడు. అప్పుడు నేను వాలిని నిగ్రహించగలను. సుగ్రీవ, ఆ మాల వేసుకుని మళ్ళీ ఇప్పుడు యుద్ధానికి వెళ్ళు అన్నాడు రాముడు. మరి ఆ తర్వాత జరిగిన రామాయణ కథను మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మరింత మందికి ఈ వీడియో చేరుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీ స్నేహితులతో పంచుకోండి. జై శ్రీరామ్, జై హింద్.